Okay, welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ముఖ్యమైన దినోత్సవాలు, వాటి నేపథ్యం, పోటీ పరీక్షలలో అత్యంత కీలకమైన అంశం. ఇవాళ జనవరి 15 మనము నేషనల్ ఆర్మీ డేగా జరుపుకుంటున్నాం. ఎందుకు జరుపుకుంటాం జనవరి 15 జాతీయ సైనిక దినోత్సవంగా అనేది సగటు విద్యార్థికి వచ్చే సందేహం. ఆ సందేహం అయితే ఈ వీడియో ద్వారా మీకు తప్పనిసరి క్లియర్ అవుతుంది. మీరు గమనించండి, భారతదేశం యొక్క ఆర్మీ ప్రపంచంలో ఉన్నటువంటి శక్తివంతమైన సైన్యాలలో మనది కూడా ఒకటి. మరి 1949 జనవరి 15న మొట్టమొదటిసారిగా మన భారతీయుడు ఆ రోజు KM KARIAPPA, అప్పటి lieutenant general field marshal KM Cariappa భారత సైన్యానికి తొలి కమాండర్ ఇన్ చీఫ్గా ఒక బ్రిటిష్ వ్యక్తి నుండి బాధ్యతలు తీసుకున్నటువంటి రోజు జనవరి 15, 1949. అందుకోసము ప్రతి సంవత్సరం జనవరి 15న మనము నేషనల్ ఆర్మీ డే జరుపుకుంటున్నాం. మన భారతదేశం యొక్క చివరి బ్రిటిష్ కమాండర్ ఇన్ చీఫ్, అప్పటిదాకా బ్రిటిష్ వ్యక్తి ఉన్నాడు మనకి, సర్ ఫ్రాన్సిస్ బుచ్చర్ నుండి మన KM KARIAPPA మొదటి కమాండర్ ఇన్ చీఫ్గా బాధ్యతలు తీసుకోవడం అనేది జరిగింది 1949 జనవరి 15న. సో ఈ రెండు పేర్లు మీరు గుర్తుపెట్టుకోండి. భారతీయ సైన్యానికి చివరి బ్రిటిష్ కమాండర్ ఇన్ చీఫ్ భారతీయ ఆర్మీకి సర్ ఫ్రాన్సిస్ బుచ్చర్, భారతీయ ఆర్మీకి ఇండియన్ ఆర్మీకి మొట్టమొదటి భారతీయ commander in chief KM Cariappa. ఒకసారి చూద్దాం. ఫీల్డ్ మార్షల్ కోదండేరా మాదప్ప కరియప్ప, అందుకే KM KARIAPPA అంటున్నాము. ఇక్కడ ఫుల్ నేమ్ నేనైతే మెన్షన్ చేయడం జరిగింది, నోట్ చేసుకోండి. ఒకసారి ఇండియన్ ఆర్మీ గురించి చూద్దాం. భారతీయ సైన్యము 1776లో మొట్టమొదటిసారిగా బ్రిటిష్ వారి పాలనలో ఏర్పాటైంది. అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ఉన్నప్పుడే ఇండియన్ ఆర్మీ ఒకటి ఏర్పాటైంది. కాకపోతే అది ఈస్ట్ ఇండియా కంట్రోల్లోనే ఉండేది. అప్పుడు భారత సైన్యం బ్రిటిష్ సైన్యములో ఒక చిన్న భాగం మాత్రమే. ఆ తర్వాత 1895 1895లో భారత సైన్యము బ్రిటిష్ భారతీయ సేన, దీన్నే బ్రిటిష్ ఇండియన్ ఆర్మీగా రూపాంతరం చెందింది. చివరికి 1949లో కరియప్ప నాయకత్వంలో ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్గా అవతరించింది. భారత సైన్యానికి కమాండర్ ఇన్ చీఫ్గా వ్యవహరించిన చివరి బ్రిటిష్ సైన్యాధికారి ఫ్రాన్సిస్ బుచ్చర్. ఆ సమయంలో field marshal KM Cariappa lieutenant జనరల్గా ఉన్నారు. ఆయన 1899లో కర్ణాటకలో జన్మించారు. ఆర్మీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించడానికి ముందు అతను 1947 ఇండో పాక్ యుద్ధంలో పశ్చిమాన దేశ సైన్యాన్ని విజయవంతంగా నిర్వహించడంలో కీలక పాత్ర పోషించాడు. 2024 Indian Army Day theme in service of the nation. ఇదండి ఇవాళ నేషనల్ ఆర్మీ డే వెనుక ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్. మరి ఇలాంటి ఆసక్తికరమైన అంశాల కోసం ఈ ఛానల్ని మీరు షేర్ చేసుకోండి.